మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగము నాకిమ్ము అని తన తండ్రిని అడగగా అతడు వారికి అతనికి ఆస్తిని పంచిపెట్టెను. 13వ వచనం. కొన్ని దినములు అయిన తర్వాత చిన్నవాడు ఆస్తి పంచిపెట్టమని అడుగుతాడు. తండ్రి ఆస్తి ఇస్తాడు. ఇచ్చిన వెంటనే ఏం చేస్తాడు? కొన్ని దినములు అయిన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును సమకూర్చొని దూరదేశమునకు వెళ్తాడు. జాగ్రత్త వినాలి. దూరదేశమునకు వెళ్తాడు. దూరదేశమునకు ప్రయాణమైపోయాను. ఆ ప్రయాణమైన తర్వాత 13వ వచనంలో అక్కడ ఆ ఆస్తినంతా దుర్వినియోగం చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఆధ్యాత్మిక సత్యం, గమనించవలసిన సత్యం. దూరదేశమునకు వెళ్ళాను. దూరదేశమునకు అంటే దూరదేశమునకు వెళ్ళను అనగా ఆధ్యాత్మిక సత్యం మనం నేర్చుకోవలసింది. దూరదేశమునకు తండ్రి నుంచి డిస్కనెక్ట్ అయ్యాడనమాట. ఇంటి నుంచి డిస్కనెక్ట్ అయ్యాడనమాట. తండ్రి ఇచ్చే సదుపాయము, తండ్రి చూపించే ప్రేమ, తండ్రి చూపించే ఆప్యాయత నుంచి దూరం అయ్యాడనమాట. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం. ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. దూరదేశము వంటి పరిస్థితులు గుండా నువ్వు ఉన్నావా? దూరదేశం అనగా ఏదో వేరే దేశం వెళ్ళిపోతాం కాదు. దూరదేశము అనగా తండ్రి నుంచి డిస్కనెక్ట్ అయ్యావేమో, తండ్రికి దూరంగా వెళ్ళిపోయావేమో, తండ్రి ఇంటి నుంచి లేకపోతే దేవుని సంబంధము లేకుండా దూరంగా నువ్వు వెళ్ళిపోయావేమో. ఏదో చేద్దాం. అక్కడ మనం గమనించవలసిన విషయం తండ్రి లీడర్షిప్. జాగ్రత్తగా ఉండాలి తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ. తండ్రి ఆ లీడర్షిప్ లేకపోతే తండ్రి నాయకత్వంలో తండ్రి ఇంటి కింద ఉండవలసిన కుమారుడు తిరుగుబాటు చేసి, తండ్రి లీడర్షిప్కి అగెన్స్ట్గా తిరుగుబాటు చేసి దూరదేశానికి వెళ్ళిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అనగా ఆధ్యాత్మిక సత్యం, మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక సత్యం, ఎప్పుడైతే ఈ దేవాతి దేవుని లీడర్షిప్, దేవాతి దేవుని నాయకత్వం కింద, దేవాతి దేవుని ఆశ్రయం కింద, ఆయన రెక్కల కింద ఉండటానికి మనం ఇష్టపడకుండా సొంత ప్రయోగాలు, సొంతను మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవాలని, మనల్ని మనము సంతోషపరుచుకోవాలని మనం దేవునికి దూరంగా వెళ్ళినప్పుడు కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో మనం పాలవుతాం. ఈనాడు శాంతి సమాధానం ఎందుకు లేదో తెలుసా? ఈనాడు నీ జీవితంలో అలజడి ఎందుకుందో తెలుసా? ఈనాడు నీ వివాహంలో సమస్యలు ఎందుకున్నాయో తెలుసా? దేవునికి దూరం అయిపోయావేమో, దేవునికి దూరంగా వెళ్ళిపోయావేమో, దేవుని ఆ సన్నిధిలో నుంచి దేవునికి ఉండవలసిన సంబంధము లేకుండా నువ్వు దూరం వెళ్ళిపోయావేమో. ఈ కుమారుడు వలె దూరదేశానికి అన్నట్టుగా ఇంటికి దూరంగా వెళ్ళిపోయావేమో. నువ్వు ఆలోచించవలసిన విషయం అమ్మా, నువ్వు ఆలోచించాలి ఒకసారి ప్రియతమ్ముడు. ఎందుకు నీకు సమస్యలు? ఎందుకు నీకు నిస్పృహ, నిరాశ? ఎందుకు ఈ కన్నీరు? దేవునితో సంబంధము లేదేమో, దేవునితో నీకు రిలేషన్షిప్, దేవుని ఆశ్రమ కింద నువ్వు లేవేమో, దేవుని రెక్కల కింద నువ్వు లేవేమో, దేవుని నీడలో నువ్వు లేవేమో, దేవునితో నువ్వు నడవటం లేదేమో, లేకపోతే దేవునితో నువ్వు మాట్లాడటం మానివేశావేమో. ఎందుకనగా నువ్వు దూరంగా వెళ్ళిపోయావు. I want to experiment, I want to live, I want to see how life will be అని you might have disconnected your relationship with the Lord. నువ్వు అనుకుంటూ వచ్చావేమో. దేవుని సేవకుడుగానే జ్ఞాపం చేస్తున్నాను, నువ్వు రావాలి. చేయవలసిన పని నువ్వు తిరిగి రావాలి.